ఒక్క పని కూడా సరిగా చేయలేకపోయిన మనుషులు నెంబర్ వన్ ఫ్రెండ్స్ ఇక్కడ మ్యాంగో ఐస్ క్రీమ్ అని ఉంది అండ్ చూస్తుంటే ఐస్ క్రీమ్ కలర్ కూడా మ్యాంగో లానే ఉంది బట్ ఇక్కడ వీడు వీడు ఫోటో పెట్టింది మాత్రం ఖచ్చితంగా పొద్దు పొద్దున్న తాగినాడు నెంబర్ టూ ఫ్రెండ్స్ అడుగుతాను సపోజ్ మీరు గార్డెన్ లో గడ్డి కట్ చేస్తున్నారు కట్ చేస్తున్నప్పుడు గార్డెన్ లో ఇలాంటి కోన్ ఉంది మీరేం చేస్తారు దాన్ని పక్కకు తీసి గడ్డి కట్ చేస్తారు కానీ మహానుభావుడికి అది కూడా తీయడం బరువైంది ఎందుకంటే వాడు ఆ కోన్ జరపకుండానే గడ్డిని కట్ చేశాడు ఆ కోన్ను ఎత్తినప్పుడు దాని కింద గడ్డి అలానే ఉంది ఉపయోగం ఒకసారి క్యాలెండర్ చూడండి ఇందులో ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది రోజులు ఉన్నాయి కరెక్ట్ గా అనుకుంటున్నారా అయితే ఇక్కడ చూడండి దీన్ని ప్రింట్ చేసిన నా బట్ట ఇరవై రెండవ డేట్ నే మర్చిపోయాడు అంటే ఇప్పుడు దీని తర్వాత రోజుల డేట్స్ అన్ని రాంగే భలే తగిలారా నాకు ఈ క్యాలెండర్ కొన్న వాళ్ళని తలుచుకుంటుంటే బాధేస్తుంది నెంబర్ ఫోర్ ఫ్రెండ్స్ నెక్స్ట్ మంత్ వాలంటైన్స్ డే వస్తుంది కదా పూర్తిగా వినండి వ్యాలంటైన్స్ వీక్ లో లవర్స్ కేమో గానీ హార్ట్ షేప్స్ సమయం వాళ్ళకి పండగే పండగ ఎందుకంటే జనాలు అవే బాగా కొంటారు అయితే ఇక్కడ చూడండి సర్ప్రైజర్ వాలంటైన్ అని రాసి కింద సుతులు పెట్టారు దీంతో ఎలా సర్ప్రైజ్ చేయాలా సుత్తితో కొట్టాలా ఒరే సేల్ అయిపోయిన తర్వాత కనీసం స్టిక్కర్ అయినా మార్చొచ్చు కదా సరే నెక్స్ట్ లో మళ్ళీ కలుద్దాం